సరూర్నగర్ పోచమ్మ ఆలయంలో ఆదివారం నాడు బోనాల జాతర ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి బోనాలు, నైవేద్యాలు సమర్పించారు. ఈ జాతరకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy, INTUC general secretary Naganna Goud, Congress senior నాయకులు చల్లా నరసింహారెడ్డి, ఏసీపీ కృష్ణయ్య, సిఐ, ఎస్ఐ తదితరులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ గత 70 ఏళ్ల నుంచి ఇక్కడ ఎంతో ఘనంగా బోనాల జాతర నిర్వహిస్తున్నామన్నారు. ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం ఇలాగే బోనాల జాతర ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. తమకు సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏ రవీందర్, నందకిషోర్, భాస్కర్, కృష్ణారావు, బాబన్న, మహేందర్, విజయ్ కుమార్, నరసింహ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, మంచి అంటే ప్రజలందరినీ కూడా ఎల్లవేళలా కాపాడుకునేటువంటి మంచి మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా వారందరూ కూడా దయచేసి సిఐ సార్ గారు, అదేవిధంగా వారి కష్టసుఖాల్లో భాగస్వాములవుతూ మరి అనునిత్యం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఈ బోనాల జాతరలో.
మా యొక్క పోచమ్మ టెంపుల్ ఆలయం గత 1956-72లో నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా భక్తులు గణనీయంగా అధిక సంఖ్యలో వస్తూనే ఉన్నారు. అమ్మవారు కోరికలు తీర్చే కొంగు బంగారమై భక్తులను అందరినీ ఆశీర్వదిస్తుంది. ఈరోజు అమ్మవారి దగ్గరికి ఇంతమంది భక్తులు వస్తుంటే కారణం ఏంటంటే అమ్మవారు సాక్షాత్ ఉందని చెప్పి ఈడ భక్తులు నమ్ముతున్నారు. అదేవిధంగా అమ్మవారికి ఈరోజు అధిక సంఖ్యలో కానుకలు కూడా ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ కూడా రానున్న రోజుల్లో ఈ యొక్క గుడి అభివృద్ధి చేస్తామని కూడా మేము ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. దానికి కూడా భక్తులందరూ సహకరించాలని మేము మీడియా ముఖంగా భక్తులందరినీ కూడా కోరుకుంటున్నాము. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘన విజయం చేసినటువంటి మా రవీంద్ర బాబాయ్ గారికి కానివ్వండి, రమేష్ మామ గారికి కానివ్వండి, కుమారన్న గారికి, బాబు మామ గారికి, విజేందర్ గారికి, మైబాబాయ్ గారికి, ఇంకా కొంతమంది సభ్యులు రాలేదు, కమిటీ సభ్యులకు అందరికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకో విషయం ఏంటంటే అమ్మవారి ఈడ సాక్షాత్తు ఉంది, సాక్షాత్ ఉంది కాబట్టి ఈరోజు ఇంత ఒక భక్తుల ఆదరణ ఉందని చెప్పి మేము నమ్ముకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ యొక్క మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు మార్నింగ్ నుండి ఎల్బీ నగర్ డివిజన్ పరిధిలోని ప్రజలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో బోనాల పండుగ జరుపుకున్నందుకు సంతోషిస్తున్నాము. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు, దీవెనలు ఈ డివిజన్ పరిధిలోని ప్రజలందరితో పాటు రాష్ట్రంలోని ప్రజలందరికీ కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, శాంతి భద్రతలు కాపాడే విషయంలో మాకు ఇక్కడ ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. ఇంకా యువత కూడా సహకరించి ఈ బోనాల పండుగ, పలారం బండ్ల ఊరేగింపులు కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మా పరిధిలో ఉన్నటువంటి ఈరోజు జరిగినటువంటి బోనాల పండుగ ఉత్సవాలు కావచ్చు, పలారం బండ్ల ఉత్సవాలు కావచ్చు, మన తొట్టెల ఉత్సవాలు కావచ్చు, వీటన్ని కూడా ప్రజలు కూడా సహకరించి ప్రశాంతంగా జరుపుకోవాలని, ప్రజలందరూ కూడా దీనికి సహకరించి పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
అందరూ పోచమ్మ దేవాలయాల మెంబర్ నేను. అయితే మేము గత 77వ సంవత్సరం నుంచి ఇక్కడ పోచమ్మ దేవాలయంలో అనేక ఊరేగింపులు జరుపుతున్నాము. భక్తులు వేల కొద్ది మంది వస్తారు. దానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయించి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా మా ఏసీపీ సార్ మాకు గట్టి భద్రత కల్పిస్తున్నారు. అలాగే సిఐ గారు, ఎస్ఐ గారు కూడా కల్పిస్తున్నారు. ఇక్కడ ఉన్న బందోబస్తు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, ఇక్కడ ఇచ్చేసిన ఏసీపీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, కానిస్టేబుల్ గారికి మా దేవాలయ కమిటీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. సార్ ఎంత బిజీ ఉన్నా కూడా మాకు సమయం కేటాయించి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ధన్యవాదాలు.
లోని సరూర్నగర్ డివిజన్లోని బోనాల ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు చెరుకుతోట బస్సులోని పోచమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చాము. మరి సరూర్ నగర్లోని అంబేద్కర్ నగర్ అయితేనేమి, భగత్ సింగ్ నగర్ అయితేనేమి, శంకర్ నగర్ అయితేనేమి, కట్టమైసమ్మ అయితేనేమి, బ్రహ్మాండంగా ఈరోజు సరూర్ నగర్ ప్రజలు బోనాల పండుగ జరుపుకుంటూనే ఉన్నారు. మరి అందరికీ ఈరోజు బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి యువతకు ఒక చిన్న సూచన, ఎందుకంటే రాత్రి తొట్టెల పలారం బండ్లు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా పండుగ నిర్వహించవలసిందిగా కోరుతూ అందరినీ సమన్వయపరచాలని చెప్పి తెలియజేస్తూ మళ్ళొకసారి ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.